అడిగిపోదాం.
ఇప్పుడు ఏం జరిగింది?
స్కాన్ చేయించుకోవడానికి వచ్చినాం సార్. ఏదో తెలంగాణ స్టేట్ మన డాక్టర్ సర్టిఫికేట్ లేదంటున్నాడు కదా, ఫేక్ అని అంటుంటే ఇప్పుడు అట్లాంటప్పుడు ఎట్లా నడుపుతుంది సార్ ఇది?
కలర్ కోడింగ్ ఎక్కడ ఉంది? ల్యాబ్. మీకు బయోమెడికల్ వేస్ట్ సర్టిఫికేషన్ ఉందా?
ఉంది మేడం.
ఇక్కడ లేటెస్ట్ చూపించండి.
ఓకే.
పైసలు ఇద్దరు సార్.
కృష్ణ.
సారు మన హైదరాబాద్లో చేస్తారు సార్. అప్పుడప్పుడు ఏదైనా ఉంటే వచ్చి.
ఇది
డాక్టర్ గారిది ఎండి ఉంటే
భద్రం సోమ
వాళ్ళ ఫాదర్ నేమ్ వీరభద్రం, సోమ వీరభద్రం గారిది. ఇందులో ఉన్న ఎమ్ ఇక్కడ ఉన్న డి తీసేసి ఇక్కడ అటాచ్ చేశారు.
డి.
క్లియర్ కట్గా ఇది ఫ్యాబ్రికేటెడ్ సర్టిఫికేట్. అది వ్యాలిడిటీ కూడా రెండు వేల ఇరవై రెండులోనే అయిపోయింది.
ఈ సర్టిఫికేట్ కూడా ట్రస్ట్ కదా, మా దగ్గర మా కౌన్సిల్ ఈయన పేరు ఇక్కడ లేదు.
ఆల్రెడీ
Two thousand twenty two
అవును అవును వ్యాలిడ్ లేదు.
thirty apply.
అన్న ఫోన్ చేసి వచ్చి.
ఏమంటారు, మన దీంట్లోనే ఉంటాయి చూడు మొత్తం. సరేనా? ఏది మన బీరువాలో ఉంటుంది మొత్తం, ఏమేమి ఉన్నాయో మొత్తం తీసి.
రెన్యువల్ చేసి still practice.
Two thousand one fourteen years
మీరు రెన్యువల్ లాస్ట్ రెన్యువల్ ఎప్పుడు చేయించిండ్రు? ఎంబీబీఎస్
అంతే సార్. దాని తర్వాత మళ్ళీ ఇంకా అసలు
టూ థౌసండ్ ఫోర్టీన్ తర్వాత అసలు యాక్చువల్గా మీ వ్యాలిడిటీ అనేది ఫైవ్ ఇయర్స్.
అదే సార్. కాకపోతే ఇంకా మళ్ళీ దాని తర్వాత నేను చేయించలేదు కదా సార్.
మేమెందుకు కాదు, ఐఎంఏ మెంబర్స్ కూడా కంపెనీ కమ్మని మీ నెంబర్
నేను ప్రాక్టీస్ కూడా చేయట్లేదు కాబట్టి ఇక నేను దాని
ఇప్పుడు మీ పేరు మీద
ఇచ్చింది కూడా మీరు
గురించి
మీరు రెన్యువల్ లేనప్పుడు మీ పేరు మీద డిఎంహెచ్ఓ మార్చొద్దు.
డిఎంఎన్హెచ్ఓ గారేనండి అని చెప్పు. ఉమ్.
ఏంటి సార్?
మీ మెడికల్ కౌన్సిల్ ఏదైతే పర్మిషన్ ఉందో, రెన్యువల్ వ్యాలిడిటీ లేకుండా ఏదైతే ఉందో, డిఎంహెచ్ఓ గారు మీ పేరు మీద మార్చొద్దు.
పో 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 పోవాలి కదా మనం కూడా. ఉమ్.
నాకు అంత నాకు ఆ రూల్ గురించి ఐడియా లేదు సార్.
ఆ, సరే సరే ఇవ్వు మరి సార్కి, మేడంకి ఇవ్వు, నేను మాట్లాడతాను.
మీకు రూల్స్ తెలియకున్నా కానీ అది ఫాలో కావాలి,
నాకు నిజంగానే ఐడియా లేదు సార్.
వాళ్ళైనా ఫాలో కావాలి.
మీరు టూ ఇయర్స్ బ్యాక్ నుంచి మీరు చూస్తలేరు అన్నారు కదా సార్ కేసెస్ మీరు. టూ ఇయర్స్ అంటే it's long gap. Me last expiry two thousand ఫోర్టీన్లో మీది లాస్ట్ రిజిస్ట్రేషన్. Two thousand అంటే ఇంతకుముందు చూసినట్టే
ఇంతకుముందు చూసినట్టే కదా, టూ ఇయర్స్ నుంచి మీరు పేషెంట్ చూస్తలేరు.
ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు అయ్యాను సార్. దాని తర్వాత లేదు సార్.
మీరు టూ ఇయర్స్ బ్యాక్ నుంచి చూడలేదు అన్నారు కదా, ఈ గ్యాప్లో చాలానే క్లిక్ అయిపోయింది కదా.
ఎయిట్
మీరు టూ ఇయర్స్ నుంచే చూడట్లేదు పేషెంట్స్ని అంటున్నారు కదా. సో మీ రెన్యువల్ కూడా
టూ త్రీ ఇయర్స్ అయింది మేడం, చాలా రోజుల నుంచి చూడక.
గ్యాప్ ఎక్కువ ఉంది కదా, ఫోర్టీన్త్.
టూ థౌజండ్ ఫోర్టీన్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మ్యాక్సిమం టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఉంటుంది మీ validity.
So
Nineteen to
Sir, twenty
nineteen to
almost six years
three three year four years sir.
ఇప్పటికి almost six six years.
six years
ఆహ్, ఇట్లా ఆలోచించలేదు సార్.
అంటే మీరు మీ టూ ఇయర్స్
ఇప్పుడు ఎస్ఆర్కి నేను ఇక్కడికి వచ్చింది సెవెన్ ఎయిటీన్లో సార్ almost.
eight
Yeah! ఇక్కడికి ఎయిటీన్ నుంచి వెళ్ళి ఇక్కడ నైన్టీన్ వరకు ఇక్కడ ఎస్ఆర్ చేసిన సార్ మన దీంట్లో ఆ, సూర్యాపేటలో.
Suryapet.
అప్పుడే అక్కడ జాయిన్ అయినా.
అవును.
దాని తర్వాత కొంత ఈ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి ఇంకా సరే అని చెప్పి ఒకసారి మా నా సార్కి, కోటాచలం సార్కి తీసుకెళ్ళి అన్నీ నా పీజీ సర్టిఫికేట్స్ కానివ్వండి అన్నీ కూడా సబ్మిట్ చేసిన
ఎప్పుడు? Two thousand
twenty twenty one ఆ టైంలో సార్. అయితే సబ్మిట్ చేసినప్పుడు సార్ చూసి ఎప్పుడు క్లియర్ అవుతుంది.
బోర్డ్స్ కూడా అప్పుడే పెట్టిల్లా?
ఏంటి సార్?
ఇప్పుడు ఏదైతే ఉందో
ఆ, లేదు సార్, నేను జాయిన్ అయినప్పుడు,
డిస్ప్లే
ఏ ఇయర్?
నేను ఎస్ఆర్ చేసుకుంటూ దీంట్లో జాయిన్ అయినాను కదా సార్ ఎయిటీన్ ఆ టైంలో.
ఓకే ఓకే.
ఆ టైంలోనే బోర్డ్స్ అవి పెట్టారు. తర్వాత ఏమైందంటే నేను ఇదే విషయం పోయి సార్ తోటి మాట్లాడినా. మాట్లాడితే లేదు నాన్న ఇది ఇట్లా ఇష్యూ వస్తుంది, సో ఇప్పుడు అంటే మీ పీజీ ఎప్పుడు క్లియర్ చేస్తారు అని అంటే, సార్ కొంత మనీ అరేంజ్ అయ్యేది ఉంది, అది అరేంజ్ కాగానే ఎమ్మటే నేను అక్కడ పేమెంట్స్ ఏదైనా ఉంటే క్లియర్ చేసేసి దాని తర్వాత చేసేద్దాం సార్ అని చెప్పి.
అలా పెండింగ్ పడిపోయింది.
ఇంకా దాని తర్వాత ఇంకా సరే.
సందీప్, ఇప్పటికైనా ఏం లేదు, మీ మనీ ఏమైనా ఉంటే క్లియర్ చేసేసుకొని అది క్లియర్.
నా ఇప్పుడు
సందీప్, సందీప్, సందీప్,
ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ క్లియరా?
అదే సార్, ఎగ్జామే పోవడానికి
Clear.
అదే వాళ్ళు అమౌంట్ పే చేస్తే కానీ వాళ్ళు ఎగ్జామ్ కలగజేయరు.
ఇయర్ కదా, రాయడానికి ఇయర్ కదా సార్.
Narketpally Kamineni కూడా.
నాలుగు
నేను అనేది ఒకటి sir, is good friend of mine.
Yeah.
నేను ఏమంటున్నానంటే నాకు కూడా తెలియదు ఇవన్నీ మీరు వచ్చి చెప్పే వరకు.
అవును.
నేను ఏమంటున్నానంటే మీరు ఆ మనీ ఉంటే అడ్జస్ట్ చేసుకొని ఎగ్జామినేషన్ క్లియర్ చేసుకొని చక్కగా డిగ్రీ చేసుకొని తెలంగాణ మెడికల్ కౌన్సిల్.
అయిపోతుంది సార్. అట్లా కాదు సార్, ఏమైందంటే దాని తర్వాత కొన్ని వేరే ఫ్యామిలీ ఇష్యూస్ వచ్చినాయి సార్.
ఇక అవి పర్సనల్ థింగ్స్ నాకు తెలియదు కదా నాన్న, I don't know, I don't know.
సరే, అవి కొంత వాళ్ళు అంటే యాక్చువల్గా హర్ష అన్న, దాని తర్వాత సునీల్ అన్న వీళ్ళందరూ కూడా మాట్లాడారు ఈ విషయంలో.
Okay,
ఓపెన్ అవుతుంది, అది రాసుకుంటే అయిపోతుంది.
అయిపోనీయండి, అయిపోతుంది కదా మరి దాన్ని.
అంతకుమించి ఎస్ఆర్ కూడా అయిపోయింది కదా.
లేదబ్బా, ఇప్పుడు అది క్లియర్ చేసుకోండి.
ఎస్ఆర్ కూడా వన్ వన్ ఇయర్ ఇక్కడే సార్, మన Suryapet దాంట్లోనే నాతో పాటే మన అనస్థీషియా సార్ వాళ్ళు కానీ, ఇక్కడ అభిరామ్ సార్ అని చెప్పి ఇక్కడ మన అనస్థీషియా సార్ వాళ్ళు ఉన్నారు, మన చంద్రశేఖర్ సార్, చందు సార్ వీళ్ళతో చేయించాను
Why should be in between? ఇప్పుడు సందీప్, నేను అనేది ఏంటంటే how much your qualified, ఏంటి ఏం సంగతి అనేది పక్కన పెడితే ఒక సిస్టంలో రిజిస్టర్ అయితేనే లెక్క కదా.
అక్కడ రిజిస్టర్ అయితేనే మనం ఎలిజిబుల్.
ఇప్పుడు నీకు ఎంత మంచి డ్రైవర్ ఉండొచ్చు, బట్ నీకు లైసెన్స్ లేకపోతే పోలీసు వాడు పట్టుకుంటే చలాన్ కడతాడు కదా.
సార్. ఇప్పుడు ఆ టైంలో మనీ లేక వచ్చిన ఇష్యూ సార్. ఇప్పుడు మనీ కోసం అని చెప్పి నేను మొత్తం
ఆ? కడతాడా కట్టాలా?
కట్ కట్టాల్సిందే.
ఇప్పుడు ఎందుకు ఆ బాధ? ఇప్పుడు suppose
మరి ఈ hospital అయితే మీ నేమ్ అండర్లోనే రిజిస్టర్ ఉంది కదా సార్?
అవును.
సో విత్ your డిగ్రీయే కదా మీకు రిజిస్ట్రేషన్ కావాలి అంటే.
ఏ ఇప్పుడు
యాజ్ యాజ్ ఎ డాక్టర్ అండర్లోనే ఒక క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ should get registered కదా.
అవును, but ఎంబీబీఎస్ డిగ్రీ ఉంది.
అదే కదా, మీ మీ degree is that, but it is not valid right now. అది ఎక్స్పైరీ స్టేట్లో ఉంది కదా.
అది ఒకసారి అంటే రెన్యువల్కే కదా.
టూ థౌసండ్ నైన్టీన్లో ఎక్స్పైర్ అయిపోయింది అది.
మీది ఎక్స్పైరీ అయింది.
నేను అసలు ఈ వేరే పనులలో పడి ఇది మర్చిపోయాను సార్.
మీరు ఆహా, లేదు, మీ ప్రాక్టీస్తో మాకు అబ్జెక్షన్ లేదు. The thing is that legalization లేదు కదా, మీరు రిజిస్టర్ లేరు. So that is the problem.
టిఎస్ఎంసీలో నేను ఒకసారి నేను ఒకసారి అప్రోచ్ అయ్యి అది ఎక్స్పైరీది రెన్యువల్కి చేసుకున్నాను.
now T S M C has started, according to my knowledge T S M C has started.
చాలా long back expiry. Clear clear very clear, very clear.
Hundred percent
ఇప్పుడు నాకు సాఫ్ట్వేర్ పని రాదు, తెలిసిన పైసలు ఇచ్చి నేను అప్లోడ్ చేసి రిజిస్ట్రేషన్ చేయరా అని అంట. నాకు గూగుల్ పే చేయడం రాదు, గూగుల్ పే చేద్దామే అంట. ఎన్ని పైసలు అయినారా అంట, అన్ని పైసలు చేయమని అంట. పది నిమిషాలు వాడు పని చేస్తాడు, పంపిస్తాడు. పదిహేను రోజులకు నాకు సర్టిఫికేట్ వచ్చేదానికి ఇన్ని రోజులు ఎందుకు ల్యాక్ చేసుకోవాలి మనము? Why should be under fault?
అసలు నేను ఆ సైడ్ ఆలోచించలేదు సార్, అంతే.
అంటే ల్యాక్ ఆఫ్ ఓరియంటేషన్. మీ
అంతకంటే వేరే ఏదో కాదు.
డాక్టర్ గారు డాక్టర్ గారు నేను అనేది విషయం ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఓరియంటేషన్ జరిగిందని మీరు చెప్తున్నారు అంతే కదా?
ఉమ్, అంతే సార్, అంతే అంతే సార్.
నాకు తెలియదు సార్, అందు గురించి ఇట్లా అయింది అని అంటున్నారు.
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు జుల్ఫికర్ గారు కూడా ఏమంటున్నారంటే, sir Telangana medical council registration చేస్తే ఆంధ్రాది పోతుంది, బ్యాంక్ నేను చేయించుకోలేదు సార్ అని అన్నారు.
తెలుసు.
అక్కడ ఏది మేము వీళ్ళు మా
You cannot drive a vehicle without a license.
అంతే, అట్లాంటిదేనండి. లైసెన్స్ అనేది ఒక స్టేట్ లో వెళ్ళినప్పుడు నీ క్వాలిఫికేషన్ అక్కడ అథారిటీస్కి ఇచ్చి వారు పరిశీలన చేసిన పిమ్మట నీకు ఐదు సంవత్సరాల వరకు ఇక్కడ ప్రాక్టీస్ చేయొచ్చు తెలంగాణలో ఇస్తారు.
హలో. మిగతావి కూడా ఇంకా ఉంటాయి చూడు, అవి కూడా పంపించు. కామినేనికి సంబంధించినవి ఉంటాయి చూడు.
అది కంపల్సరీగా ఉంటేనే డిఎంఎన్హెచ్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది.
చేయాలని మన డాక్టర్స్ వరకు తెలియదా?
Yes, sir.
ఆ? మన డాక్టర్స్ ప్రాక్టీస్ చేసే నూట యాభై మంది డాక్టర్స్ తెలియదు. నేను పదేళ్ళు నేను స్కానింగ్ పంపించిన అంటే సార్, అందరి దగ్గర పంపుతాను, వాళ్ళ దగ్గర పంపేది.
ఇగ్నోరెన్స్ ఇగ్నోరెన్స్ అంటే ఇగ్నోరెన్స్ కాదు, ఏంటంటే వారు పంపిస్తున్నారు.
Ignorance అంతే. We assume అంటే-
వాళ్ళ ఫాదర్ పేరు వీరభద్రం ఏదో పేరు ఉంది. అందులో ఒక ఏ, ఒక ఎం, డి ఒకటి తీసి ఎండి తీసి ఎంబీబీఎస్ పక్కన ఎండి
ఆ, చిన్న. ఆ, చెప్పు చిన్న.
అవి మీ మీరు చూస్తారు కదా సార్, మీరు కౌన్సిలర్ చెప్తారు కదా.
సరే సరే, పర్లేదు పర్లేదు.
చెప్పేది వాళ్ళు క్లారిటీ ఇస్తారు సార్.
చెప్పాలి సార్, వాడు పామర్లు సార్ పాపం.
Sir nine eight four nine zero
పామర్లు వాళ్ళ వాళ్ళ భాషలో చెప్తేనే అర్థమవుతుంది సార్.
Four nine zero Six nine
అంతే కదా.
three six three.
Okay sir.
Sir గారు బాడీలో నేను ఉంటానంట, నెక్స్ట్ ఎస్పీ గారు ఉంటారు, డిప్యూటీ డిఎంఎన్హెచ్ మన మన డిప్యూటీ కలెక్టర్ గారు ఉంటారు, ఇంకొకళ్ళు జేసీ జాయింట్ కలెక్టర్ గారు, నేను, డిఎంఎన్హెచ్ఓ గారు, ఎస్పీ గారు, ఈ నలుగురు మెంబర్స్ సార్. కన్వీనర్గా.
ఓకే, అవును. ఈ హాస్పిటల్ డాక్టర్కి రెన్యువల్ ఏంది? ఈ హాస్పిటల్ పర్మిషన్ ఎట్లా రెన్యువల్ చేస్తారు? దాన్ని డిఎంహెచ్ గారు బాధ్యులు అవుతారు కదా.
Yeah, they should know.
ఆ. అదే సార్.
అవునా?
పదిహేను సంవత్సరాలు ప్రాక్టీస్ చేస్తాను వితౌట్.
Thirteen years.
వాళ్ళ ఫ్యాబ్రికేటెడ్ సర్టిఫికేట్ ఇచ్చింది. దాంట్లో వీరభద్రం వాళ్ళ ఫాదర్ పేరు.
రమ్య.
అందులో ఉన్న ఫాదర్ పేరుది ఆ రెండు కట్ చేసి.
ఐదు ఆ, నేను నీకు వాట్సాప్ చేసి నేను పట్టుకురా.
ఇప్పుడు ఇది జారీ సర్టిఫికేట్ సార్. ఈ సర్టిఫికేట్ ఒరిజినల్ కాదు.
ఫ్యాబ్రికేటెడ్.
Fabricated certificate.
చేసిన సర్టిఫికేట్ అవసరం లేదు, దాన్ని fabricate.
సరే, దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారు ఇప్పుడు యాపిల్ మీద?
ఎండి యాడ్ చేసి.
Only M B B S.
ఇక్కడ రెండు ఇక్కడ రెండు లెటర్స్ కట్ చేసేసి
ఓ, అయితే పేరు వాళ్ళ
అది నోటీస్
ఇక్కడ ఎంబీబీఎస్ రెండు పెట్టేసి జిరాక్స్ చేసేసి.
యాక్చువల్గా ఎండి లేదాయన?
లేదు, ఇది not registered.
మరి ఎట్లా చేస్తారు ఎండి అంటే బహుశా రేడియాలజిస్ట్ దగ్గర వర్క్ చేసి ఉంటాడు.
కొన్ని రోజులు పనిచేసి.
సార్ అవార్డు.
దాని మీద ఏ పేరు కూడా ఉంటుందిగా.
ఉంది, ఉంది.
లెటర్ మీద ఇద్దరు ఉన్నాయి మరి.
ఉంది. రిపోర్ట్ మీద ఇద్దరు పేరు.
సరే, మీ డాక్టర్ కూడా ఉన్నాడు కదా.
ఉంది కానీ
మెడికల్ ఉంది తెలంగాణ.
మెడికల్.
తెలంగాణ మెడికల్లో లేదు, ఆంధ్రాలో ఉంది.
ఆ.
జుల్ఫికర్ అలీ భుట్టోను ఈయన ఉన్నాడు.
ఆ.
ఇద్దరు ఉన్నారు.
ఇప్పుడు కిరణ్ గారి
ఇక్కడ ప్రాక్టీస్
Apple Diagnostics and Shri Sai Ganesh multi speciality hospital Suryapet వారి మీద ఒక డాక్టర్ సోమా కిరణ్ అనే రేడియాలజిస్టు గత పదమూడు సంవత్సరాలుగా ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నట్టుగా కంప్లైంట్లో పేర్కొనడం జరిగింది. ఆ డాక్టర్ రేడియా ఎవరైతే డాక్టర్ సోమా కిరణ్ ఉన్నారో ఆ డాక్టర్ గారి డిగ్రీ వాళ్ళు ఎండి రేడియాలజిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నట్టుగా మనకు రిపోర్ట్లు ఉన్నాయి, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లు ఉన్నాయి. అదే దాని గురించే ఈరోజు ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఇందులో అక్కడ ఐపీఎల్ డయాగ్నోస్లో ఇన్స్పెక్షన్ చేస్తే డాక్టర్ సోమా కిరణ్ ఎవరైతే ఉన్నారో వారికి ఎంబీబీఎస్ డిగ్రీ మాత్రమే ఉంది. ఆ ఎంబీబీఎస్ డిగ్రీ కూడా త్రీ ఇయర్స్ బ్యాకే అది రెండు వేల ఇరవై రెండులో అది ఎక్స్పైర్ అయిపోయింది. అట్ the same time వాళ్ళు ఎండి రేడియో డయాగ్నోస్ చేస్తున్నట్టుగా, డిగ్రీ చేస్తున్నట్టుగా వాళ్ళు అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అది యాక్చువల్గా వాళ్ళు రేడియాలజీ వాళ్ళకు రిజిస్ట్రేషన్ లేదు, ఎండి రేడియాలజీ అనేది వాళ్ళు చేసినట్టుగా ఎక్కడ కూడా సర్టిఫికేట్స్ లేవు. పైగా వాళ్ళ సర్టిఫికేట్స్ అడిగితే ఇంకొక ఫ్యాబ్రికేటెడ్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో వారి ఫాదర్ పేరు వీరభద్రం అయితే వీరభద్రంలో ఉన్న ఒక ఎమ్ డి తీసేసి ఎంబీబీఎస్ పక్కన రెండు అటాచ్ చేసేసి ఫ్యాబ్రికేటెడ్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. డాక్టర్ ఎస్ కిరణ్ అతను రేడియాలజిస్ట్ కారు. వాళ్ళు అక్కడ ఎవరైతే డాక్టర్ ఆలీ ఉన్నారో ఆ డాక్టర్ ఆలీ ఇప్పుడు రేడియాలజిస్ట్గా అక్కడ వర్క్ చేస్తున్నారు. అతను భాస్కర్ మెడికల్ కాలేజీలో ఎండి రేడియాలజీ అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు. వారు కూడా తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేయకుండా ప్రాక్టీస్ చేయడానికి అర్హులు కారు.
ఇక్కడ ఇంకేమేమి తనిఖీలు చేశారు, ఏమేమి బయటపడ్డాయి?
ఇక్కడ శ్రీ సాయి గణేష్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా డాక్టర్ సందీప్ చౌదరి పేరు మీద కూడా ఎండి జనరల్ మెడిసిన్ చేసి జనరల్ ఫిజిషియన్గా ప్రాక్టీస్ చేస్తున్నట్టుగా మాకు కంప్లైంట్ వచ్చింది. దీంట్లో కూడా మా కౌన్సిల్లో ఉన్న సర్టిఫికేట్లో చూస్తే డాక్టర్ గారు ఎంబీబీఎస్ చేసినట్టుగా మాత్రమే రెండు వేల పద్నాలుగులో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టుగా ఉంది. ఆ తర్వాత రెన్యువల్ చేయలేదు. ఇక్కడికి వచ్చినాక చూస్తే వారి బోర్డ్స్లో కానీ సర్టిఫికేట్స్లో కానీ ఇక్కడ ఏదైతే కేస్ షీట్స్ ఉన్నాయో వీటిలో డాక్టర్ సందీప్ చౌదరి ఎండి అనేది రాసి ఉంది. వారు వారి సర్టిఫికేట్స్లో మాత్రం ఎంబీబీఎస్ మాత్రమే చేసినట్టుగా ఉంది. వాళ్ళు ఎండి అనేది రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. దానికి సంబంధించి మేము ఎథిక్స్కు వారికి ఎండి డిగ్రీ ప్రస్తుతానికైతే లేదు. దానికి సంబంధించి వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ అడిగి ఎథిక్స్ నుంచి వాళ్ళకు ఎక్స్ప్లెనేషన్ అడిగి తర్వాత ఎథిక్స్ కమిటీ నిర్ణయం మేరకు వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇంకేమైనా తనిఖీలు చేసే అవకాశం ఇంకా ఇక్కడ ఉంటుందా?
ఉందండి. ఎవరైతే నకిలీ వైద్యులు ఆర్ఎంపీలు అని చెప్పేసి ట్రీట్మెంట్ ఇచ్చే వైద్య సెంటర్లో ఆ వాటి మీద కూడా తనిఖీలు చేస్తాం.
ఎలాంటి
కిరణ్ మీద ఎలాంటి చర్య తీసుకోవాలి?
ఎథిక్స్ కమిటీ వాళ్ళకు నోటీస్ పంపిస్తుందండి. వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ బట్టి ఫర్దర్గా committee will decide. It's it's
అంటే ఇప్పుడు స్కాన్స్ కానీ అన్ని కంటిన్యూ అవుతూనే ఉంటాయా? ఏమైనా తాత్కాలిక నిలిపివేసారా ఏమన్నా?
తనిఖీ తనిఖీలు అక్కడనే మేము సీజ్ చేసే రైట్స్ అనేది మన డిఎంహెచ్ఓ గారికి ఉంటాయి. అఫీషియల్గా మాకు డి సీజ్ రైట్స్ లేవు.
ఇప్పుడు హాస్పిటల్స్.
నిర్ధారణ నిర్ధారణ జరిగిందో ఆ ఇన్ఫర్మేషన్ డిఎంహెచ్ఓ గారు కూడా పంపిస్తాం. They they should suppose to they see they will seize the center or cancel the permission, they will decide.
మరి ఇవన్నీ డిఎంహెచ్ఓ.
సరే రండి. తీసాను.